సొంత తమ్ముడి భార్యపై కన్నేసిన అన్న తన భార్య సహాయంతో మరదలిపై అత్యాచారం చేయగా వారిద్దరిని అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించిన ఘటన సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం కాజీపూర్ గ్రామంలో చోటు చేసుకుంది. ఈ ఘటనపై దుబ్బాక సర్కిల్ పోలీస్ కార్యాలయంలో సిఐ శ్రీనివాస్ విలేకరుల సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. తన తమ్ముడికి పెళ్లై నాలుగు సంవత్సరాలు గడుస్తున్న పిల్లలు కాకపోవడంతో తన కోరిక తీర్చాలని భార్య సహాయంతో మరదల్ని భయపెట్టి లొంగదీసుకుని ఆమెపై అత్యాచారం చేయడం జరిగిందన్నారు. బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించడం జరిగిందని సిఐ వెల్లడించారు. మీడియా సమావేశంలో భూంపల్లి ఎస్ఐ హరీష్, పోలీస్ సిబ్బంది పలువురు పాల్గొన్నారు.
అక్బర్పేట భూంపల్లి మండల్ ఈ కాజీపూర్ గ్రామానికి చెందిన ఒక మహిళ తన బావ తనపై అత్యాచారం చేసి నేరాలతో వీడియో తీయించి గత కొన్ని రోజుల నుంచి బ్లాక్మెయిల్ చేసి బెదిరిస్తున్నాడని ఫిర్యాదు మేరకు భూంపల్లి పోలీస్ స్టేషన్లో అత్యాచారం కింద కేసు నమోదు చేసిన అట్టి వ్యక్తులను ఈరోజు అదుపులోకి తీసుకుని విచారించగా వాళ్ళు చేసిన నేరం ఒప్పుకుంటూ వారిద్దరి ఫోన్స్ మరియు వాళ్ళ దగ్గర ఉన్న వీడియోస్ అన్నీ సీజ్ చేసి ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్కి పంపడమైంది.